గవర్నమెంట్కు మనం ఇచ్చే వివరాలు మాత్రం ప్రతి ఇంట్లో ఎలాంటి అరువులో ఉన్నా, గ్యాస్కు సంబంధించిన గ్యాస్ నెంబర్లు కానీ, పట్టా నెంబర్లు కానీ, మనం ఈ గవర్నమెంట్ను వినియోగించుకోవాలంటే ప్రతి బీదవాడు కూడా Aadhaar card, ration card xerox, ration card లేని వాళ్ళు కూడా రేషన్ కార్డే కావాలి, రేషన్ కార్డే మ్యాండేటరీ కాదు, రేషన్ కార్డు కంపల్సరీ కావాల్సిన అవసరం కూడా లేదు. రేషన్ కార్డు లేకున్నా ఫామ్స్ ఇస్తారు. ప్రతి కుటుంబం ఖచ్చితంగా వాళ్ళ పిల్లల ఆధార్ నెంబర్లు వివరాలతో సహా ఫిలప్ చేసి పాస్పోర్ట్ అభ్యర్థి, గృహిణి అయితే గృహిణి, ఇంటి పెద్ద అయితే ఎవరైతే వాళ్ళు ఆ ఫామ్ ఇస్తే ఆ ఫామ్స్ అన్ని కూడా మీకు ఆన్లైన్లో గవర్నమెంట్ ఫీడ్ చేయబడుతుంది. ఒక రసీదు ఇస్తుంది. ఆ రసీదు మీరు దగ్గర పెట్టుకుంటే జవాబుదారితనం ఉంటుంది. రసీదు ఇవ్వడం అనేది ఇంతకుముందు ఏ గవర్నమెంట్ కూడా ఇయ్యలే. రసీదు ఇస్తుంది అంటే నీ వివరాలు ఉంటాయి. గతంలో చేసినట్టుగా గతంలో చేసినాం మనం, గృహలక్ష్మి ఇండ్లు ఇచ్చిర్రు ఎలక్షన్ల ముందు. ఎంత ఆగమాగమైనా వాడు ఇచ్చిన 10 ఇండ్లు 100 అప్లికేషన్లు వచ్చినాయి. దాంట్లో ఫైరోలు, లీడర్లు మేమే చేసినాం అలానే. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం అలాంటి పరిస్థితి లేదు. ఎంత అవినీతి జరిగింది తెలుసు కదా. బీసీ బంద్ ఇచ్చారు జమాల గవర్నమెంట్ ఇచ్చింది ఒకటి, ప్రచారం కొండంత. ఎంతమందితో బదనామైనా ఎన్ని రకాల ఇబ్బంది పడ్డాం ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి సర్పంచ్లకు కానీ కౌన్సిలర్లకు కానీ మాకు తెలుసు ఆ బాధ. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో జెన్యున్ ఎవరుంటే వాళ్ళు, దరిద్ర దిగువ రేఖకు ఎవరు ఉన్న వాళ్ళకు ఫస్ట్ అందాలనే ఉద్దేశంతో ఇవాళ పల్లెలలో మారుమూల ప్రాంతాలలో కూడా అధికారులు పోయి ఫామ్స్ ఇచ్చి ఎలాంటి ఖర్చు లేకుండా ఒక పాస్పోర్టు, నీ వివరాలు, భూమి ఉంటే భూమి వివరాలు, నువ్వు దేనికి అర్హుడు అయితే దానికి ఒక పింఛన్ వస్తుంది. రెండో పింఛన్ కూడా ఇంట్లో వయసు ఉందనుకో, 57 ఏళ్ళు దాటిందనుకో, దానికి కూడా పెట్టుకుంటే రేపు ఆప్షన్ ఎట్లా వస్తే అట్లా. కాబట్టి దీన్ని ప్రజలందరం కూడా మంచి మనసుతోటి అందరం సపోర్ట్ చేసి ఎలాంటి అవినీతి మయం లేకుండా అధికారులు అనుకోరి, ప్రజాప్రతినిధులు అనుకోరి, సామాన్యులకు సేవ చేయాలనే రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి కలను ఈ రాష్ట్రం బాగు కొరకు అందరం సపోర్ట్ చేసి మనం అందరం ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్.